సముద్రం పైనుంచి చూసినప్పుడు మనకు అది ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ అదే సముద్రం కొన్ని కిలోమీటర్ల లోతుకు వెళ్ళినప్పుడు మనం ఊహించలేని ప్రపంచం మొదలవుతుంది. కాంతిలేని చీకటి, భయంకరమైన నిశ్శబ్దం, పర్వతాల కంటే భారీగా ఉన్న నీటి ఒత్తిడి. ఆ ఒత్తిడిని అధిగమించి అక్కడ జీవులు ఎలా బ్రతుకుతున్నాయి, అవి ఆహారాన్ని ఎలా సమకూర్చుకుంటాయి, ఎందుకు అవి వింతగా భయంకరంగా శరీర ఆకృతిని కలిగి ఉంటాయి, ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూసి నాకు సపోర్టివ్గా ఉండడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఊహించుకోండి, మీరు సముద్రంలోకి వెళ్తున్నారు. అలా సముద్రం లోతుకు మీ ప్రయాణం సాగినప్పుడు సూర్యకాంతి మెల్లగా మాయమైపోతుంది. చిన్న చిన్నగా చీకటి కణాలు మీకు స్వాగతం చెబుతాయి. ఇప్పుడు మీరు 200 మీటర్ల సముద్రపు లోతులో ఉన్నారు. అక్కడ మీకు మొట్టమొదటిగా ల్యాంటర్న్ ఫిష్ కనిపిస్తుంది. వీటినే మనం తెలుగులో లాంతరు చేపలు అని పిలుస్తాం. వాటి శరీరాలపై కాంతిని ఉత్పత్తి చేసే చిన్న చిన్న అవయవాలు ఉండడం వల్ల అవి మెరుస్తూ కనిపిస్తాయి. వాటిని మనం బయోల్యూమిషన్స్ అని పిలుస్తాం. ఈ లాంతరు చేపలు సాధారణంగా పగటిపూట సముద్రంలో 200 నుంచి 1000 మీటర్ల లోతులో ఉంటాయి. ఈ ప్రాంతాన్ని ట్విలైట్ జోన్ అని పిలుస్తారు. ఇక్కడ సూర్యకాంతి చాలా తక్కువగా ఉంటుంది. ఇంకాస్త లోతుకు వెళితే మీకు సన్ ఫిష్ కనబడుతుంది. దీన్ని మోలా మోలా అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత బరువైన ఎముకల చేప. ఈ చేపలు తమ జీవితంలో ఎక్కువ భాగం 200 నుంచి 600 మీటర్ల కంటే ఎక్కువ లోతులో వేటాడుతూ గడుపుతాయి. ఇవి జెల్లీ ఫిష్ మరియు చిన్న చిన్న చేపలను తింటాయి. ఈ చేపలు రాత్రి లేదా విశ్రాంతి సమయంలో సముద్రం ఉపరితలం వైపు వస్తాయి. లోతైన చల్లని నీటిలో ఎక్కువ సమయం గడిపిన తర్వాత వాటి శరీరం చల్లబడిపోతుంది. అందువల్ల అవి తమ శరీర ఉష్ణోగ్రతలను పెంచుకోవడానికి అవి నీటి ఉపరితలం మీదకి వచ్చి వెనక్కు తిరిగి వేలాడుతూ ఛార్జ్ అయినట్లుగా సూర్యరశ్మిలో సేద తీరుతాయి. ఈ ప్రవర్తన కారణంగానే వీటికి సన్ ఫిష్ అనే పేరు వచ్చింది. ఇంకాస్త లోతుకు వెళితే మీకు వైపర్ ఫిష్ కనిపిస్తుంది. ఈ చేపలు సాధారణంగా 250 నుంచి 1500 మీటర్ల లోతులో ఉంటాయి. ఈ జోన్ని ట్విలైట్ మరియు మిడ్జెట్ జోన్ అని పిలుస్తారు. వీటికి పెద్ద నోరు, సూది లాంటి కూరలు ఉంటాయి. ఈ కూరలు నోటిని మూసినప్పుడు కూడా బయటికి పొడుచుకుని వస్తాయి. వీటి శరీరంలో కూడా లాంతరు చేపలాగే కాంతిని ఉత్పత్తి చేసే అవయవాలు ఉంటాయి. ఈ కాంతిని ఉపయోగించి అవి తమ శరీరాన్ని ఆకర్షిస్తాయి. ఇవి కూడా ఆహారం కోసం సముద్ర ఉపరితలానికి 10 నుంచి 100 మీటర్ల లోతుకు వస్తాయి. చిన్న చిన్న చేపల్ని మరియు ఇతర సముద్ర జీవుల్ని వేటాడి తింటాయి.
ఇప్పుడు మనం మిడ్ నైట్ జోన్లోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ జోన్ 1000 నుంచి 4000 మీటర్ల మధ్య ఉంటుంది. ఈ జోన్లోకి వెళ్ళిన వెంటనే మీకు యాంగ్లర్ ఫిష్ కనబడుతుంది. దీన్ని తెలుగులో గాలం చేప అని అంటారు. దీనికి పెద్ద నోరు, లోపలికి వంగిన పదునైన పళ్ళు ఉంటాయి. ఇవి చూడడానికి వింతగా చాలా భయంకరంగా ఉంటాయి. ఈ చేపకు తన తలపై బయోలుమిసెంట్ అనే ఒక కాంతిని వెదజల్లే ఆర్గాన్ ఉంటుంది. ఇది చీకటిలో ఆ కాంతిని గాలంలో ఉపయోగించి చిన్న చిన్న జీవులను ఆకర్షించి వేటాడి తింటుంది. దీన్ని సిట్ అండ్ వెయిట్ ప్రిడేటర్ అని అంటారు. అంటే ఇది కాచుకుని మాటు వేసి తన ఆహారాన్ని వేటాడుతుందన్నమాట. ఇంకాస్త లోతుకు వెళ్ళగానే డీప్ సీ లిజర్డ్ ఫిష్ మనకు కనిపిస్తుంది. దీన్ని ప్రపంచంలోనే లోతైన సముద్రపు సూపర్ ప్రిడేటర్ అని పిలుస్తారు. ఇవి 600 నుంచి 3500 మీటర్ల లోతులో, అంటే యాంగ్లర్ ఫిష్ కంటే లోతైన ప్రాంతాల్లో నివసిస్తాయి. దీని నోరు లేజర్ లాంటి పదునైన కూరలతో నిండి ఉంటుంది. ఈ కూరలు దాని నాలుకపై కూడా ఉంటాయి. ఇవి సముద్రం అడుగున పొంచి ఉండి పైనుంచి ఈదుకుంటూ వచ్చే దేన్నైనా తక్షణమే పట్టుకుని తినేస్తాయి. తమ జాతి చేపలను కూడా ఇవి తింటాయి. ఈ చేపలు హెర్మాఫ్రోడిటిక్ జాతికి చెందినవి. అంటే వాటికి మగ మరియు ఆడ పునరుత్పత్తి అవయవాలు రెండూ ఉంటాయి. ఇప్పుడు మనం 4000 నుంచి 8000 మీటర్ల లోతుకు వెళ్ళబోతున్నాం. ఈ జోన్ని మనం అబిసల్ మరియు హడల్ జోన్ అని అంటాం. ఇక్కడ మనకు ట్రైపాడ్ అనే ఒక భయంకరమైన వింత ఆకారంలో ఉన్న చేప మనకు కనిపిస్తుంది. ఈ చేపలు సాధారణంగా 4000 మీటర్ల లోతులో నివసిస్తాయి. దీనికి పొడవాటి సన్నని 3 కాళ్ళ లాంటి ఈకలు ఉంటాయి. వీటిపైనే ఇది సముద్రం అడుగున నిలబడి ఉంటుంది. దీని రూపాన్ని చూస్తే ఏదో గ్రహాంతర జీవిలాగా అనిపిస్తుంది. ఇది తన కాళ్ళపై కదలకుండా నిలబడి నీటి ప్రవాహంలో కొట్టుకు వచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆహారం దగ్గరకు రాగానే దాన్ని తన పెద్ద పెక్టోరల్ ఈకలతో నోటిలోకి లాగేసుకుంటుంది. ఈ చేపకి కూడా మగ ఆడ పునరుత్పత్తి అవయవాలు రెండూ ఉంటాయి. దాని తర్వాత ఇంకాస్త లోతులో నివసించే ఇంకొక చేప మారియానా స్నేల్ ఫిష్. ఈ చేప 8000 మీటర్ల కంటే ఎక్కువ లోతులో, ముఖ్యంగా మరీనా ట్రెంచ్ లాంటి ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇవి గులాబీ రంగులో చిన్న కప్ప పిల్లల్లా మెత్తగా జిగురుగా ఉంటాయి. భయంకరంగా కాకపోయినా ఈ విపరీతమైన లోతులో జీవించే సామర్థ్యం వీటికి ఉంటుంది. ఇవి సముద్రం అడుగున దొరికే చిన్న చిన్న రొయ్యలు వంటి జీవులను తింటాయి. సముద్రపు అపారమైన నీటి ఒత్తిడిని తట్టుకోవడానికి వీటి శరీరంలో ట్రైమిథులమైన్ ఆక్సైడ్ అనే రసాయనం అధికంగా ఉంటుంది. ఇది కణాల ప్రోటీన్లను ఒత్తిడి నుంచి కాపాడుతుంది. ఇక సముద్రంలో అత్యంత అడుగున ఉన్న ప్రాంతాన్ని హడల్ జోన్ అని పిలుస్తారు.
ఈ జోన్లో మనకు కనిపించేది యాంఫీపోడ్స్, తెలుగులో సముద్రపు నత్తలు అని అంటాం. ఇవి 6000 మీటర్ల నుంచి 11,000 మీటర్ల లోతు వరకు సముద్రపు అడుగున ఉన్న బురద నీటిలో తేలుతూ కనిపిస్తాయి. ఇవి సముద్రంలో పైభాగాల నుంచి అడుగుకు పడిపోయిన జీవుల వ్యర్థాలు మరియు వాటి శవాలను తింటాయి. ఈ జీవులు విపరీతమైన ఒత్తిడిని తట్టుకోగలవు మరియు వాటి శరీర నిర్మాణంలో కాల్షియం తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఒత్తిడిలో వాటి కణాలు దెబ్బతినవు. ఫ్రెండ్స్, చూశారు కదా సముద్రంలో ఉన్న వింత జీవులు. ఇక వీడియో అయితే ఇంతటితో ముగుస్తుంది. వీడియో కంటెంట్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Love you all.